మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బంది ఎమ్మెల్యే గుమ్మనూరు చైరామును కౌన్సిల్ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను మధ్యతటి కుటుంబంలో పెరిగానని భర్తగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా అయ్యారని పేదల కష్టాలు తెలుసుకుని రోడ్డు పక్కన తోపుడు బండ్లు పెట్టుకునేవారు మరియు చిరు వ్యాపారులు రోజంతా ఎండనక వాడనక కష్టపడితే వందో రెండు వందలు వస్తుంది ఆ వచ్చిన దాంట్లో కూడా ముప్పై నుంచి యాభై రూపాయల వరకు సుంకం వసూలు చేస్తే వారు బతికేది కష్టమవుతుందని చిరు వ్యాపారస్తుల నుంచి సుంకం వసూలు చేయకూడదని తీర్మానం చేస్తున్నారని కౌన్సిల్ సమావేశంలో తీర్మానించారు ఈ తీర్మానాన్ని కౌన్సిల్ సభ్యులు కూడా ఆమోదించారు మున్సిపాలిటీ సరే అక్కడ దాదాపుగా చాగీర్ లక్క దాదాపు ఒక్కొక్క పర్సన్ కి యాభై సెంట్లు వంద సెంటు అనేది వారు సొంత చాకి పంచుకోవడం జరిగింది నా దృష్టి వచ్చింది ఖచ్చితంగా మీరు అందరూ అది ఎవరి వాళ్ళు మీరు కన్సర్ట్ చేపిస్తారా ఆడియో కన్సర్ట్ తీసుకొని ఎక్కడెక్కడ ఏదో బినామీ ఎవరున్నారో మొత్తం అంతా తీసేసి నిరుపేదలు ఎవరున్నారో ఒకటి నా చేతి ప్రకారం ప్రతి నిరుపేదిక అదే మాదిరిగా చేయాలని చెప్పేసి అవన్నీ కూడా ఖాళీ చేయించి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ఏదో పట్టాలు ఇప్పుడు వచ్చారా